నమస్తే అమ్మ.
నమస్తేరా.
అమ్మ, ఇప్పుడు మనకి ప్రతి నెల సంకటహర చతుర్థి అనేది వస్తూ ఉంటుంది. ఇప్పుడు మనకి ఏప్రిల్లో వచ్చే సంకటహర చతుర్థికి అసలు ప్రాముఖ్యత ఏంటి? అసలు చేసుకోవడం వల్ల ఎలాంటి ఫలితం ఉంటుందంటారు?
చాలా చక్కని ప్రశ్న. అయితే మనకి ఈ సంకష్టహర చతుర్థి చేసేది వినాయకుడికి చేస్తాము.
హ్మ్.
అయితే మనకి ప్రతి నెల రెండు చతుర్దశులు వస్తాయి, అంటే రెండు చవితులు వస్తాయి కదా.
హ్మ్.
మొదటిది అమావాస్య, మొదటిదైనా రెండోదైనా అమావాస్య తర్వాత వచ్చే చతుర్థి ఒకటి, తర్వాత పౌర్ణమి తర్వాత వచ్చే చతుర్దశి చతుర్థి ఒకటి, అంటే చవితి తిథి. ఈ చవితి తిథి వినాయకుడికి చాలా ఇష్టమైన రోజు. అయితే పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ తిథిని సంకష్టహర చతుర్దశి చవితి అంటారు.
హ్మ్. హ్మ్.
అయితే అమావాస్య తర్వాత వచ్చేది వరద సంకష్ట చతుర్దశి అంటారు, అంటే వరద చతుర్థి అంటారు.
హ్మ్.
అయితే ఈ ఏ చతుర్దశి వచ్చినా, అంటే ఏ చతు చవితి తిథి వచ్చినా మన సంకటాలను అంటే కష్టాలను పోగొట్టుకోవడం కోసము, ఏ కష్టం వచ్చినా, ఏ ఆటంకాలు వచ్చినా, విఘ్నాలు వచ్చినా మనకి ముందుగా గుర్తొచ్చేది ఎవరు? వినాయకుడు.
వినాయకుడు.
ఏ పూజ చేసినా ఫస్ట్గా మొదటగా చేసేది వినాయకుడిని చేస్తారు. అయితే ఈ సమయంలో ప్రతి నెల మనకి వస్తూనే ఉంటుంది. పౌర్ణమి ముందు ఒకటి వస్తుంది, తర్వాత అమావాస్య తర్వాత కూడా ఇది వస్తుంటుంది.
హ్మ్. హ్మ్.
అయితే దీనిలో మనకి వరద చతుర్థికి అంత ప్రాముఖ్యత లేదు, కానీ సంకష్టహర చతుర్థికి మాత్రం విశేషమైన ప్రాముఖ్యత ఉంది. ఇది ఎవరు చెయ్యాలి అంటే కనుక ఎవరైతే తీవ్రమైన ఆటంకాలు అంటే విఘ్నాలు పొందుతున్నారో, కష్టాలు పడుతున్నారో, తీరని అంటే ఎప్పటికీ కొంతమందికి ఆ కోరికలు తీరవు, ఇలాంటి వారు ముడుపు కట్టుకుని స్వామివారికి ముడుపు కట్టేటప్పుడు చెప్పుకోవాలి.
హ్మ్. నో.
మూడు లేదా ఐదు, పదకొండు లేదా ఇరవై ఒకటి, ఈ ఇన్నిసార్లు నేను చేసుకుంటాను అని ముందు మనం సంకల్పం చెప్పుకోవాలి. ఆ సంకల్పం చెప్పుకోవడానికి ముందు ఏం చేయాలంటే ఒక అంటే విధి విధానంగా ఆ రోజు తెల్లవారుజాము లేస్తాము, స్వామివారిని అలంకరించుకుంటాము, వినాయకుడికి పసుపు వినాయకుడు చేస్తారు, మామూలు వినాయకుడికి కూడా అంటే పూజామందిరంలో వినాయకుడికి గంధము ఇది పెడుతూ ఉంటాము.
హ్మ్.
ధూపదీప నైవేద్యాలతో స్వామివారికి ఇష్టమైన మోదకాలతో గరికమాలతో పూజలు చేసుకుంటాము. అయితే ఎవరైతే ఈ మొక్కుకుంటారో నేను ఇన్ని వారాలు చేసుకుంటాను, మూడు వారాలు, ఐదు వారాలు, పదకొండు, ఇరవై ఒక్క వారాలు అని అనుకుంటారో వాళ్ళు చేయవలసిన విధి విధానం ఏంటంటే ఆ రోజు ఉదయాన్నే తెలుపు లేదా పసుపు రంగు బట్టను, జాకెట్ ముక్కను తీసుకుని, అర మీటర్ ఉన్న జాకెట్ ముక్కను తీసుకుని అందులో పీఠం వేసి ఆ పీఠం మీద జాకెట్ గుడ్డ పరిచి దానికి నాలుగు వైపులా నాలుగు మూలల మళ్ళా నాలుగు ఐమూలల గంధము, పసుపు, కుంకుమ పెట్టి ఎక్కడైతే స్వామివారిని కూర్చుంటారో మధ్య ఉంటుంది కదా, ఆ మధ్య భాగంలో వినాయకుణ్ణి, పసుపు వినాయకుడైనా పర్వాలేదు, వారి శక్తి అనుసారము ప్రతిమైనా పర్వాలేదు, దాన్ని ఆ మధ్యలో స్థాపితం చేసి రెండు వక్కలు, రెండు ఖర్జూరపులు, తరువాత స్వామివారికి ఆ దాంట్లో పెట్టి కాయిన్స్ కూడా పెట్టుకుని సంకల్పం చెప్పుకోవాలి.
అవును.
నాయన నాకు ఈ కష్టం తీరితే కనుక ఇన్నిసార్లు నీ వ్రతం చేసుకుంటాను అని చెప్పి ముడుపు కట్టేసి పూజా మందిరంలో పెడతారు.
అవును.
తరువాత సాయంత్రం పూట యథావిధిగా పూజ అంతా అయిపోతుంది కదా, సాయంత్రం పూట ఆ రోజు ఎవరైతే ఇలాగ అనుకుంటారో వాళ్ళు మాత్రం ఉపవాసం ఉండాలి.
ఉపవాసం అనేది ఉండాలి ఎన్నిసార్లు ఉన్నా కూడా.
ఉపవాసం ఉండాలి. ఎన్నిసార్లు చేసుకున్నా అంటే ప్రథమంగా మొదలుపెట్టే వాళ్ళకి ఈ సూచన. ఇలా మొదలుపెట్టిన మామూలుగా మనం మిగతా వాళ్ళు అంటే ఈ సంకల్పం చెప్పుకొని వాళ్ళు పూజ చేసుకుని విరమించుకుంటాం తప్ప ఉపవాసం అనేది అక్కర్లేదు.
ఆహా.
ఎవరైతే కష్టంతో కోరుకుని నేను ఇలా ఉండాలి అని దీక్ష తీసుకుంటున్నారో, ఈ వ్రతం ఆచరించారో, ఈ ముడుపు కట్టేసిన తర్వాత పూజామందిరంలో పెట్టేసి గుడికి వెళ్ళి అన్ని ప్రదక్షిణాలు చేయాలి. ఇప్పుడు కొంతమంది పదకొండు పదకొండు చతుర్దశులు నేను చేస్తాను అని అనుకున్నారనుకోండి, పది చతుర్థులు నేను చేసుకుంటాను అని అనుకున్నప్పుడు పదకొండు వాళ్ళు పదకొండు అనుకుంటే పదకొండు ప్రదక్షిణాలు చేస్తారు.
అవును.
మూడు చతుర్దశులు చే అదే చతుర్థి తిథులు చేసుకుంటాను అనుకున్న వాళ్ళు మూడు ప్రదక్షిణాలు చేస్తారు.
ఓకే.
మూడు, ఐదు, పదకొండు, ఇరవై ఒకటి ఇది సంఖ్య అన్నమాట. వారు ఎన్ని అనుకుంటారో అన్ని ప్రదక్షిణాలు స్వామివారికి గుళ్ళో చేసేసి ఇంటికి వచ్చిన తర్వాత సాయంత్రము మళ్ళా పునఃపూజ చేసి స్వామివారిని కదిపేస్తారు.
మళ్ళీ
కదిపేసి ఆ ఏదైతే పెట్టుకుంటారో ముడుపు కడతారు కదా, ఆ ముడుపుని పూజామందిరంలో పెట్టేసి తరువాత మూడు సార్లు ఐదు సార్లు వాళ్ళు అనుకున్న నియమాలు అయిపోయిన తర్వాత అందులో బియ్యం పోస్తారు కదా, మనం ప్రథమంగా బియ్యం పోస్తాం.
అవును. అవును.
ఆ బియ్యాన్ని తీసి మోదకాలు చేసి ఆ మోదకాలు వాళ్ళ కుటుంబ సభ్యులు బయట వారికి పంచుకున్నట్టయితే వారి కోరిక తీరాక
అంటే మనం ఒక్కసారి అంటే అంటే ముడుపు కడతాము, ఇంకా ఎన్ని నెలలంటూ చేసుకుంటామో అదే ముడుపు పూర్తి చేయాలి పూర్తి చేయాలి.
అదే ముడుపు అంతే. ప్రతిసారి ఇప్పుడు ఇవాళ మూడు సార్లు అనుకున్నారు అనుకుందాము, ఈరోజు ప్రథమంగా ఒక రోజు అయిపోతుంది. తర్వాత మళ్ళా సంకష్ట చతుర్దశి వస్తుందిగా, అది రెండోది. మళ్ళా మూడోసారి వచ్చింది, మూడోసారి అదే విధంగా పూజ చేసుకుంటాము. చేసుకున్న తర్వాత అంతే, ఒకేసారి ముడుపు కట్టేస్తాము.
ఒకటేసారి ముడుపు కట్టింది అంతే.
ఈ ముడుపుని వాళ్ళ కోరిక తీరిన తర్వాత లేదా వారి అనుకున్న సంఖ్య తీరిన తర్వాత మా ముడుపుని తీసేసి స్వామివారిని గుళ్ళో ఇచ్చేసి లేదా తులసి మొక్కలో వేసేసి, పసుపు వినాయకుడు అయితే తులసి మొక్కలో వేస్తారు, మామూలు ప్రతిమ అయితే గుళ్ళో ఇస్తారు, లేదంటే మన పూజా మందిరంలో పెట్టుకుంటాము. ఆ బియ్యాన్ని తీసుకుని మనము మోదకాలు అంటే ఉండ్రాళ్ళు చేసుకుని కుటుంబ సభ్యులందరూ తింటారు. కొంతమంది ఏం చేస్తారు, వాళ్ళ కోరిక తీరే వరకు చేస్తూనే ఉంటారు, ఇన్ని అన్ని అని పెట్టుకోరు.
కోరిక తీరడానికి కూడా టైం ఉంటుంది కాబట్టి నా కోరిక తీరే వరకు నేను ఇంత అని అనుకోను అని వాళ్ళ సంకల్పాన్ని బట్టి అనుకున్న తర్వాత వాళ్ళ కోరిక తీరే వరకు ఆ బియ్యాన్ని అలానే ఆ మూటని ఉంచుతారు. ఇక్కడ ఒక మీకు సందేహం రావచ్చు, ఆ బియ్యంలో అంటే మనము బియ్యం వేస్తాము, పసుపు కుంకుమ వేస్తాము, గంధం వేస్తాము, కాయిన్స్ వేస్తాము, ఖర్జూరాలు వక్కలు వేస్తాం కదా, ఏదైనా పాడైతే అప్పుడు ఏం చెయ్యాలి అని సందేహం కూడా రావచ్చు.
ఉంటారు. ఒకవేళ
అటువంటప్పుడు అంటే బియ్యం అంటే పురుగు పట్టే అవకాశం ఉంటుంది కదా, అవి ఎండు ఖర్జూరాలు అవి అందులో చెమ్మగా ఉంటుంది మన పూజా మందిరము.
మనం ఎండు ఖర్జూరం అవన్నీ
అటువంటప్పుడు అలాంటిది ఏదైనా వచ్చినప్పుడు దాన్ని తీసేసి గుళ్ళో పెట్టేసి మళ్ళా ఆ రోజుని మళ్ళా మొదటిగా చేసుకున్నట్టు యథావిధిగా తలస్నానం చేసి, ఎవరైతే కోరుకుంటారో తలస్నానం చేసి ఉపవాసం ఉండి తిరిగి మళ్ళా ముడుపుని కట్టుకుని కొనసాగించవచ్చు. మరి ఒక సందేహం రావచ్చు, ఆ ముడుపు కట్టేటప్పుడు లేదా మనకి రెండు చేసిన తర్వాత మూడో మూడో చతుర్థి చేసేటప్పుడు ఆడవాళ్ళకి దూరం రావచ్చు.
ఉంటుంది.
ఈ దూరం వచ్చినప్పుడు అది పోతుందా అంటే అది పోదు. మరుసటి నెల చేసుకున్నప్పుడు అది కొనసాగించవచ్చు.
ఓకే, ఒక నెల ఆపేయాలి ఇంకా.
ఒక నెల ఆగిపోయిన తర్వాత మళ్ళీ అది కంటిన్యూ అవుతుంది. అలాగా ఇలాంటి అనుమానం కూడా ప్రేక్షకులకు రావచ్చు. ఇలా చేసుకున్న దానికి ఏమీ తప్పులేదనమాట.
ఇంకా ఎలాంటి ఆటంకాలు ఉండవు వాళ్ళ పనికి.
ఎలాంటి ఆటంకాలు. కొంతమందికి మైల రావచ్చు.
అవును,
మైల వచ్చినప్పుడు మాత్రము ఇలాగ కొనసాగించడానికి లేదు, దాన్ని తీసుకెళ్ళి పూర్తిగా ఇచ్చేసి మళ్ళీ మొదటి నుంచి మొదలు పెట్టుకుని రావాలి, మళ్ళీ మొదటి నుంచి స్టార్ట్ చేసుకోవాలి.
స్టార్ట్ చేయాలంట. ఓకే,
ఒక్క పురిటి మైలకు ఇంకొక అశౌచానికి ఈ రెండిటికి ఈ ఈ పరిహారం చేస్తాము. మామూలుగా ఆడవాళ్ళకి వచ్చే నెల నెల వచ్చేదానికి ఇంత అక్కర్లేదు, కంటిన్యూ చేసేసుకుంటే సరిపోతుంది.
అక్కర్లేదు. ఓకే, చాలా చక్కగా తెలియజేస్తారమ్మా, ధన్యవాదాలు.
అది. నమస్తే.